ఇప్పుడు 18 క్యారెట్స్ అంటున్నారు కదా, సో ఇది ప్రెసెంట్ ఎక్కడ అమ్ముతున్నారు 18 క్యారెట్స్ Gold?
ఇప్పుడు డైమండ్లో కామన్ కాదండి 18 క్యారెట్స్. సో ఫ్యూచర్ గోల్డ్లో కూడా అది ఒక నెక్స్ట్ ఆలోచిస్తున్నాం మేము కూడా. ఎందుకంటే ఎప్పుడైనా హాల్ మార్క్ ఉంటే కస్టమర్ 18 కొంటే 18కి డబ్బులు ఇస్తున్నారు, 14 కొంటే 14కి ఇస్తున్నారు, 22 ఉంటే 22కి ఇస్తున్నారు. సో దాంట్లో రాంగ్ ఏం లేదు అండ్ పాకెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది. కానీ చూడాలా అది ఎలా కస్టమర్ మైండ్ సెట్ ఉంది దాని మీద ఉంది. కానీ బంగారం అయితే అందరికీ మంచిగా అయింది పెరిగినప్పుడు. నేను అందరికీ చెప్తాను, పెరిగితే హ్యాపీ అవ్వండి, మీ ఇంట్లో బంగారం ఉంది అది మొత్తం పెరిగింది, ఇంకా పెరుగుతూనే మోహం.
సార్, దశాబ్దాలుగా మీరు జ్యువెలరీ బిజినెస్లో ఉన్నారు, Gold బిజినెస్లో ఉన్నారు. సో ఏం చెప్తారు మీరు? ఒకవేళ బంగారం కొనుగోలు చేసే వారికి ఏం చెప్తారు? బంగారం ఇంకెంత స్థాయిలో పెరిగే అవకాశం ఉంది, ఏ రేట్కి చేరే అవకాశం?
అదే చెప్పినానండి, ఈ పరిస్థితి ఉంటే 2.5 అవ్వచ్చు gold, there is no second thought about it. And బాగా ఫాస్ట్ పెరుగుతున్నాయి యాక్చువల్గా చూస్తే. జనరల్గా ఒక 1 మంత్లో 2%, 3%, ఇప్పుడు ఎవ్రీ డేలో 1-2% అయిపోతున్నాయి.
అవును.
లైక్ నిన్న 163, ఈరోజు 170, అసలు ఏం అర్థమవుతలేదు. సో ఈ పరిస్థితిలో మనకి ఏం తక్కువ అవ్వటానికి కనిపిస్తలేదు.
ఇది.